సో ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఎన్నికల కోడ్ వచ్చేలోపు 1400 మంది టీచర్లు బదిలీ, టీచర్లకు నైతిక సూత్రాలు, ఆయనేమో కాసుల యాత్రలు. సో మీరు చూసుకున్నట్లేమో సీఎం ముందు మోకాళ్ళపై కూర్చొని సదరు ఉన్నతాధికారి గతంలో ఓ కార్యక్రమంలో సీఎం జగన్ ముందు మోకాళ్ళపై కూర్చొని మాట్లాడటం సామాజిక మాధ్యమాల్లో సంచలనంగా మారింది. ఓ సీనియర్ ఐఏఎస్ అయ్యి ఉండి కూడా సీఎం కుర్చీ పక్కన మోకాళ్ళపై కూర్చొని సమాధానం చెప్పడంపై పలువురు ఐఏఎస్ అధికారులు ఆవేదన వ్యక్తం చేశారు. వైకాపా ప్రభుత్వం ఎంతోమంది ఐఏఎస్, ఐపీఎస్ కీలక అధికారులను వేధించడము, ప్రాధాన్యత లేని పోస్టులో నియమించడంలోనూ ఆయన కీలక పాత్ర పోషించారని ఆరోపణలు కూడా ఉన్నాయి. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మాత్రం వారికి కావాల్సిన వారికైతే ఈ విధంగా చేయడం, కాని వారికేమో ఈ విధంగా చేయడంతో ఉద్యోగ స్వామ్యం అంతా కూడా ఏర్పాటు అవుతుందని చెప్పేసి అంటున్నారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే సో ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం నైతిక సూత్రాలు టీచర్లకు చెప్తున్నారు. సో ఆయనకి మాత్రమేమో కాసులు యాత్రలు అయితే చేస్తున్నారన్నమాట, కాసులు ఇచ్చి అని చెప్పేసి ఈ టీచర్లు అందరూ, ఈ ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వం మీద గుర్రుగా అయితే ఉన్నారు. సో పాఠశాల విద్యాశాఖలో జరుగుతుందన్నమాట ఇదంతా కూడా ముఖ్య అధికారి అనమాట ప్రవీణ్ ప్రకాష్ గారు. సో మొత్తం మీద చూసుకుంటే ఆయన అనవచ్చు, లేకపోతే వేరే వాళ్ళ ముఖ్య అధికారి అనమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ట్రీట్ చేయడం ఉద్యోగుల్ని కరెక్ట్ కాదని చెప్పేసి ఉద్యోగులు అయితే అంటున్నారు. సో మరి మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.